వచ్చే రెండు మూడు సంవత్సరాలలో ఇంకా కఠినమైన చట్టాలు రాబోతున్నాయి. సముద్ర తరంగాలు మన మీద లేస్తున్నాయి. యాంటీ కన్వర్జన్ బిల్ మహారాష్ట్రలో రాబోతుంది. మొత్తం ముసాయిదా తీర్మానం వాళ్ళు రెడీ చేసేసుకున్నారు. ప్రతి రాష్ట్రంలో తీసుకొస్తారట. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో కూడా వాళ్లే పరిపాలన ఎట్టి పరిస్థితుల్లో సాధించడానికి అన్ని కుట్రలు, అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. They want to rule Telangana, they want to rule Andhra Pradesh. తెరల మాటున, పరదాల మాటున కుట్రలు, కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. రాజకీయ సమాలోచనలు జరుగుతున్నాయి. మొత్తం ఇండియాను గుప్పిట్లోకి తెచ్చుకొని సువార్తకు చోటు లేకుండా చేయాలి, రాజ్యాంగాన్ని మార్చేయాలని చూస్తున్నారు. ప్రాథమిక హక్కులు ఉండవు. ఎన్నో సంవత్సరాల కిందట నేను అడిగాను, సువార్త ప్రకటించేటప్పుడు పాస్టర్లు అంటారు, ఇది మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు, మేము సువార్త చెబుతాం అంటుంటే నేను అడిగా, మరి రాజ్యాంగం ప్రకారం హక్కు లేకుండా చేస్తే ఏం చేస్తారు, సువార్త మానేస్తారా అని అడిగా. ఒకడు సమాధానం చెప్పలేదు. అంత బుర్రకాయ ఇక్కడిది వీళ్ళకి. రాజ్యాంగం ఏముంది, మార్చేస్తే రాజ్యాంగం ప్రకారమే నువ్వు చెప్పడం తప్పు, ఇక్కడ నువ్వు సువార్త చెప్పొద్దని వాళ్ళు చట్టం తీసుకొస్తే అప్పుడు ఏం చేస్తారు? సౌదీ అరేబియాలో నువ్వు పోయి సువార్త చెప్పగలవా? రోడ్డు మీద ఒక గుడి కట్టగలవా? టెంపుల్ కట్టగలవా? అడ్డంగా మెడకాయ మీద తలకాయ లేకుండా ఒక్క దెబ్బతో నరికేస్తారు. అట్లాంటి చట్టాలు ఇండియాలో రావనేముంది, అది భూలోకమేగా. అక్కడ ఇస్లాం అధికార మతం, వేరే మతానికి చోటు లేదు. ఇక్కడ హైందవం అధికార మతం, వేరే మతానికి చోటు లేదు అని చట్టాలు తీసుకొస్తామంటున్నారు. క్రైస్తవులు నిద్రపోతున్నారు. మనం లేవాలి, మేల్కొని ప్రార్థన చేయాలి. ఇంత మహాబలమైన కుట్ర క్రైస్తవ సందేశానికి విరోధంగా జరుగుతూ ఉంది. The Christian message that Jesus is the only way of salvation. This is disturbing the devil like anything. సైతానుడు డిస్టర్బ్ చేస్తుంది సువార్త. ఈ సువార్త వాడికి ఇష్టం లేదు. సువార్తను ఆపండి, ఆపండి, ఆపండి. సముద్ర తరంగాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. ఇప్పుడున్న స్వేచ్ఛ వచ్చే సంవత్సరం ఉండదేమో, ఆ పై సంవత్సరం ఉండదేమో. బలంగా సువార్త చెప్పే పాస్టర్లందరినీ పట్టి తీసుకెళ్ళి ముందే ముందస్తు చర్యగా, ముందు జాగ్రత్త చర్యగా లోపల పెట్టేస్తారేమో. అప్పుడు ఏం చేస్తారు? ఎవరు మనకు సహాయం చేయలేరు. ఈ శ్రమల కాలం రాదు, ముందే ఎత్తబడతాం అని సొళ్ళు చెప్పిన వీళ్ళందరూ కూడా పోయి ఎక్కడో దాక్కుంటారు. ఎవడు మాట్లాడు, నాలాంటి వాడు ఎవడన్నా మాట్లాడితే వాడు ముందు ఎత్తుకెళ్ళి మూసేస్తారు. ఏం చేస్తారు? ఏం చేస్తారు?
అప్పటికైనా మనం నిస్సహాయులం కాదు. పరిశుద్ధ దేవదూతల సభలో మిక్కిలి భయంకరుడైన దేవుడు దిగి వస్తాడు. ఆయన్ని అప్పుడు పిలవడం కాదు, మనం ఇప్పుడు పిలవాలి. ఇప్పుడు పిలిస్తే ఆ సముద్ర తరంగాలను ఆయన ఆపేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. We are praying against the sea this night.